Hello friends, welcome back to our channel. I C C T twenty ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు నుంచి ప్రారంభం కానుంది. ఈ మెగా టోర్నీ అమెరికా, వెస్టిండీస్లోని వివిధ వేదికలలో సంయుక్తంగా నిర్వహించనున్నారు. ఈ క్రమంలోనే T twenty World Cup two thousand twenty four ఆడబోయే team India జట్టుకు సంబంధించి బిగ్ అప్డేట్ వచ్చింది. మరో మెగా క్రికెట్ ఈవెంట్కు సర్వం సిద్ధమవుతోంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ముగిసిన తర్వాత I C C T twenty World Cup two thousand twenty ఫోర్లో జరగనుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను ఐసీసీ వేగంగా పూర్తి చేస్తోంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు నుంచి ప్రారంభం కానుంది. ఈసారి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, వెస్టిండీస్లోని వివిధ వేదికలలో సంయుక్తంగా మెగా టోర్నీని నిర్వహించనున్నారు. ఐపీఎల్ ముగిసిన తర్వాత భారత జట్టును ప్రకటించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే వీలైనంత త్వరగానే జట్టును ప్రకటించి మెగా టోర్నీకి సిద్ధం చేయాలని చూస్తోంది భారత క్రికెట్ నియంత్రణ మండలి B C C I. I C C T twenty World కప్కు రెండు వేల ఇరవై నాలుగు కోసం భారత జట్టును మే ఒకటి నాటికి ప్రకటించనుందని స్పోర్ట్స్ టాక్ పెద్ద అప్డేట్లో పేర్కొంది. ఇది మాత్రమే కాదు, ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు వచ్చే సమయాన్ని బట్టి జట్లకు రెండు వార్మప్ గేమ్లు ఆడే అవకాశం కూడా ఉంటుందని సమాచారం. ఐసీసీ వర్గాల ప్రకారం T twenty World Cup two thousand twenty four కోసం జట్టును ప్రకటించడం మే ఒకటి చివరి తేదీ. ఏదైనా జట్టు స్క్వాడ్లో పదిహేను మంది ఆటగాళ్లు ఉండొచ్చు. మే ఇరవై ఐదు వరకు మార్పులు చేయవచ్చు. కానీ ఆ తర్వాత ఏదైనా మార్పులకు ఐసీసీ టెక్నికల్ కమిటీ ఆమోదించాలి. అలాగే ప్రైజ్ మనీపై కూడా నిర్ణీత సమయంలో ప్రకటన రానుంది. ఓవర్లో ఆరు సిక్సర్లు బాదిన భారత క్రికెటర్లు వీరే. టీ ట్వంటీ ప్రపంచ Cup two thousand twenty four group దశలలో భారత్, పాక్, ఐర్లాండ్, కెనడా సహా హోస్ట్ అయిన యుఎస్ఏతో తలపడనుంది. రాబోయే టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రోహిత్ శర్మ భారత్కు నాయకత్వం వహించడం దాదాపు ఖాయంగానే కనిపిస్తోంది. భారత cricket control board secretary Jay Shah ఇటీవల జరిగిన కార్యక్రమంలో ఇదే విషయాన్ని ప్రస్తావించారు. హార్దిక్ పాండ్యా వైస్ కెప్టెన్గా ఉండే అవకాశం ఉంది. జూన్ రెండున ప్రారంభ మ్యాచ్లో యుఎస్ఏతో, కెనడాతో తలపడుతుంది. గ్రాండ్ ఫినాలే జూన్ ఇరవై తొమ్మిదిన బార్బడోస్లో జరగనుంది. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిరకాల ప్రత్యర్థి భారత్ పాకిస్తాన్ల మధ్య జూన్ తొమ్మిదిన న్యూయార్క్ నగరంలో మ్యాచ్ జరగనుంది. గ్రూప్ స్టేజ్లో భారత షెడ్యూల్: భారత్ వర్సెస్ ఐర్లాండ్ జూన్ ఐదు న్యూయార్క్లో, భారత్ వర్సెస్ పాకిస్తాన్ జూన్ తొమ్మిది న్యూయార్క్లో, భారత్ వర్సెస్ యుఎస్ఏ జూన్ పన్నెండు న్యూయార్క్లో, భారత్ వర్సెస్ కెనడా జూన్ పదిహేను లాడర్ హిల్ లాడర్ హిల్లో ఈ మ్యాచ్ జరగనుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.